మా పూర్విక, మా వాళ్ళందరూ ఎవరు వస్తారా ఏంటి ఎత్తుకోవాలని చెప్పి ఆతృత అన్నమాట.
సో ఫ్రెండ్స్, నేను అమ్మ దగ్గర ఈరోజు స్టే చేస్తున్నాను.
ఏం తీసుకున్నావు? ఇష్టం.
ఇది కస్టమైజ్డ్ ఇలా చేయించాను. ఇప్పుడు చెల్లికి చూపిద్దాము. పూర్వి, హాయ్ ఎవ్రీవన్. సో ఇది వచ్చి నా పర్సనల్ కంటెంట్ డెలివరీ బ్లాగ్. ఇందులో నేను బేబీని రివీల్ చేస్తున్నాను. చంటిబిడ్డ కాబట్టి దయచేసి ఈ ఒక్క వీడియో ఎవరు డౌన్లోడ్ చేసుకొని వేరే అదర్ ఛానల్స్ వాళ్ళు పోస్ట్ చేయొద్దు. అలా చేస్తే కనుక నేను కాపీరైట్ are strike వేయాల్సి వస్తుంది. ఎందుకంటే అలా చేయడం కూడా నాకు ఇష్టం లేదు. చంటిబిడ్డ ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు ఈ వీడియో డౌన్లోడ్ చేసి వేరే ఛానల్స్లో మాత్రం దయచేసి పోస్ట్ చేయొద్దు ప్లీజ్. అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చి నేను హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నా. సో చాలా హ్యాపీగా ఉంది. 9 మంత్స్ ఎప్పుడు అవుతుందా, బేబీని ఎప్పుడు ఎత్తుకుందామా అని ఆతృత ఒకవైపు అయితే, డ్యూ డేస్ దగ్గరికి వచ్చే కొద్దీ తెలియని ఒక టెన్షన్ అయితే ఉంది. సో ఈరోజు హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నా. ఇంకా మా అక్క రాలేదు, వస్తుంది, బయలుదేరింది నైట్. బ్రేక్ఫాస్ట్ వచ్చి మా అమ్మ పొంగల్ చేసింది, రావద్దులే జొన్నల పొంగల్.
నీకంటే ఎక్కువ నాకు ఆదుర్దాగా ఉంది.
మా అమ్మ, మా పూర్విక, మా వాళ్ళందరూ ఎవరు వస్తారా ఏంటి ఎత్తుకోవాలని చెప్పి ఆతృత అన్నమాట. అయితే ఈరోజు ఈవినింగ్ అడ్మిట్ అవ్వమన్నారు. నెక్స్ట్ డే వరకు నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తామని చెప్పి చేయడానికి చూస్తా అన్నారు. చూడాలి హాస్పిటల్కి వెళ్తే కానీ. సో వెయిటింగ్ అన్నమాట, ఎవరు వస్తారు ఏంటి ఎత్తుకోవాలని చెప్పి. Thank you so much everyone. చాలామంది నన్ను డే 1 నుంచి బ్లెస్ చేశారు. Thanks a lot. Me blessings ఎప్పుడు నాతో అలానే ఉండాలి. సో ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాం కాబట్టి దానికి సంబంధించిన వ్లాగ్ అంతా ఉంటుంది. ఇంకేముంది, హెన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళా డెలివరీ అయితే ఇప్పట్లో పెట్టుకోలేము కాబట్టి హెన్నా పెట్టుకుంటాను. సో చిన్న చిన్న పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకోవాలి. మళ్ళా టచ్లోకి వస్తా. ఏ డ్రెస్ భలే ఉంది.
ఈడైతే గించేస్తున్నాడు. వస్తున్నాను.
హాయ్ చెప్పాడికి అయిపోద్ది.
హాయ్ రియో. దా.
మా ఆరాటం నీకు తెలుసు కదా, హాయ్ చెప్పేస్తే అయిపోయాయి, అంతే అయిపోయాయి. ఇప్పుడు లాక్లన్నీ ఓపెన్ చేసి అది చేసి ఇది చేసేసరికి వాళ్ళు చూపించేసి వెళ్ళిపోతారు. ఇంకా నువ్వే ఉండేది రేపు హాస్పిటల్లోని, నువ్వే.
పాడు చేయకు నానా.
రేపు నాకు డెలివరీ కదా, చెల్లికి ఒక సర్ప్రైజ్.
ఏంటి? Oh wow, promoted to big sister Poorvika, customized.
ఇది కస్టమైజ్డ్, ఇలా చేయించాను. ఇప్పుడు చెల్లికి చూపిద్దాము. పూర్వి, పూర్విక ఇట్రా. పూర్విక దాన్ని చూపించు. నానా నీకు ఒక సర్ప్రైజ్.
ఏంటి?
గెస్ చేయి. This is for you.
ఎక్కడి నుంచి తెప్పించావా?
ఇది నేను నీకోసం కస్టమైజ్ చేయించాను. రేపు నాకు డెలివరీ అవుతుంది కదా
నీకేమన్నా నీకు కూడా కావాలా?
పూర్వి, రేపు నాకు డెలివరీ అవుతుంది కదా, నువ్వు ఈ టీషర్ట్ వేసుకొని ఉండు సరేనా?
బేబీ పుట్టినప్పుడు ఇస్తా.
బేబీ పుట్టడానికి టీషర్ట్లో ఉండాలి నువ్వు, సరేనా? ఎందుకంటే నువ్వు పెద్ద సిస్టర్ అయిపోతున్నావు.
నేను చదువుతా. Promoted to big sister Poorvika.
Poorvika, ఓకేనా? రేపు వేసుకో సరేనా?
దీని కింద జీన్స్ వేసుకోనా?
జీన్స్ వేసుకో, రేపు వేసుకో, మర్చిపోకే. మళ్ళీ నేను
మరి పెట్టుకోనా లేకపోతే ఇంటికి వచ్చాక చేసుకోనా?
ఇంటికి వస్తావు కదా, ఇంటికి వచ్చినాక ఫ్రెష్ అప్ అవ్వు, ఓకేనా? నచ్చిందా?
సో ఫ్రెండ్స్, నేను అమ్మ దగ్గర ఈరోజు స్టే చేస్తున్నా.
ఏం తీసుకున్నావు?
స్టే చేస్తున్నా.
ఓకే ఓకే, స్టే చేస్తున్నావా?
పూర్విక కస్టమైజ్ ఎక్కడ చేపించామా?
అమెజాన్లో తీసుకున్నా టీషర్ట్, కస్టమైజ్ చేశారు. అటు చూడు
నా పేరు పెట్టారా?
మరి, నువ్వే కదా బిగ్ సిస్టర్ అంటే నువ్వే కాబట్టి నేనేమి ఇవ్వాలి.
చూడు, వీడికి కూడా కావాలంట, అందుకే మూతి తిప్పుకుంటుంది.
వాడి తర్వాత చేద్దాం.
అన్నయ్య.
ఇందా.
బాగుంది.
ఇప్పుడైతే హాస్పిటల్కి స్టార్ట్ అవుతున్నాను. నా బేబీ బంపునైతే చాలా మిస్ అవుతాను నేనైతే. నా కూతురైతే ఆడుకోవడానికి ఎవరో వస్తున్నారు, తమ్ముడో చెల్లో అని చెప్పి దాని హ్యాపీనెస్ అన్నమాట. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్లో నాతో స్టే చేయాలని చెప్పి చాలా హ్యాపీగా ఉంది.
సాదా తీసుకున్నావా?
వెళ్ళేటప్పుడు ఒకటే మొక్కుకున్న దేవుడికి, ఇలా వెళ్తున్నా నేను 12 బిడ్డతో రావాలి దేవుడా, ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పి నేను మొక్కుకున్నాను. ఎందుకంటే ఎవరు పుట్టినా పర్వాలేదు, యాజ్ ఏ మదర్గానే డే 1 నుంచి చెప్తున్నాను. సో ఆయన బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలని చెప్పి ఇలా మొక్కుకొని అయితే నేను హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాను.
ఏ వాటర్ తాగి వెళ్ళి.
బాయ్ రియో. దా రియో దా.
Rio, దా, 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 Rio, దా.
Water bottle
Rio, bye Rio, love you.
నీ పెట్టలేదో Bottle తీసుకో. స్టీల్ తెచ్చిన చెల్లి తెచ్చింది.
Bye Rio, bye Rio.
నీదేది, నీ లగేజ్ ఏది?
ఇదిగో.
స్వెట్ వచ్చేస్తుంది, ఎవరికి రావట్లే, నాకే వస్తుంది స్వెట్.
టెన్షన్.
టెన్షన్గా నార్మల్ కూడా స్వెట్ వస్తుంది నాకు. సో ఇప్పుడైతే హాస్పిటల్కి స్టార్ట్ అవుతున్నాము. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత టచ్లోకి వస్తాను. పదండి.
అగ్గో ఆయన గారు బయటికి వెళ్ళారు కదా, ఆయన గారు బయట.
రియో రావద్దా? అయ్యో, ఆడొక డోర్ తీసి వెళ్ళిపోతాడు ఎదవ. వచ్చాడా చూడు.
ఆనంది రూమ్లోకి వెళ్ళాక అడుగు.
ఏమని?
ఆనంది రూమ్లోకి వెళ్ళాక అడుగు. ఓకే,
ఏమని?
ఇక్కడ ఉంటుంది అను. ఓకే, నాను చెప్పకపోతే నీ బేబీ దగ్గర రాను.
ఓకే
అమ్మా.
బాబాయ్
So hi friends.
రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సో ఇది వచ్చి డీలక్స్ రూమ్ అంట, లగ్జరీ రూమ్ అంట.
Yes
so doctor కోసం వెయిటింగ్. డాక్టర్ వస్తే యాక్చువల్లీ ఏంటంటే నాకు నార్మల్కి ట్రై చేస్తా అన్నారు కదా. సో ఇప్పుడు నార్మల్కి కొన్ని డోసులు ఇస్తారు కదా, ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ అవి స్టార్ట్ చేస్తారు అనుకుంటా. రేపటి వరకు చూస్తారు. నార్మల్ అవ్వకపోతే ఇంకా సిసెక్షన్ చేస్తారు అనుకుంటా. సో వచ్చి 1 అవర్ అయితే అయింది. డాక్టర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందో ఏంటో చూపిస్తా. రఫ్గా రూమ్ అయితే చూపించే.
sir, so మీకు చెప్పాలి సర్ప్రైజ్ విషయం. నేను ఈరోజు అమ్మతో స్టే చేయబోతున్నా. నేను, పెద్దమ్మ గారు, నేను, అమ్మ స్టే చేయబోతున్నా. సో రూమ్
ఇది హాస్పిటల్, హోటల్ కాదు.
ఓకే, రూమ్ అంతా రఫ్గా చూపించి.
పిల్ల చాలా
ఎగ్జైటింగ్
ఉంది, ఎందుకంటే నెక్స్ట్ బేబీ వస్తున్నారు కదా, ఎవరు ఏంటో చూసుకోవాలని.
సో రేపే ఎగ్జైటింగ్. రేపు రెడీ అవుతుంది పొట్టలో, రేపే బేబీ వచ్చేస్తుంది. రేపు మార్నింగ్ లేచిన వెంటనే నా కళ్ళ ముందు బేబీ ఉంటే ఎంత బాగుంటుందో.
రేపు మార్నింగ్కి ఏం అవ్వదు అనుకుంటే ఈవినింగ్ అవుతుంది నాకు,
రేపు ఈవినింగ్ అవ్వదు.
ఈ టైంకి అవుతుంది, ఈ టైంకి అవుతుంది.
ఈవినింగ్ అవుతుంది. సో రూమ్ అయితే రఫ్గా చూపించేసి.
So friends,
patient ఉండడానికి ఒక బెడ్, లగేజ్ అది పెట్టుకోవడానికి ఒక కబర్డ్,
కబోర్డ్స్, 3 కబోర్డ్స్, ఫ్రిడ్జా?
ఇది వచ్చి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ కింద కింద బాగుంది.
ఫ్రిడ్జ్ బాగుందా? ఫ్రిడ్జ్ అన్నవేందా?
ఫ్రిడ్జ్ లాంటిది పోనీ. గెస్ట్లు వస్తే కూర్చోడానికి 2 సోఫాలు.
ఒక టీవీ మనం చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది రూమ్ ఎట్లా
సో పేషెంట్తో పాటు స్టే చేయడానికి ఒక బెడ్ కూడా కావాలి కాబట్టి అది.
ఉంది. సో ఫ్రెండ్స్, నేను పెద్దమ్మ ఇక్కడ పడుకుంటా ఫ్రెండ్స్. రఫ్గా రూపు చూపిద్దాం. అది ఒక బాత్రూమ్ ఫ్రెండ్స్, వాష్రూమ్ ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్.
లోపల బేబీ ఎన్నిసార్లు మూమెంట్ అంటే కదులుతుంది అనేది ఇక్కడ ఈ టెస్ట్లో తెలుస్తుంది. హార్ట్ బీట్ కూడా ఎంత ఉందనేది తెలుస్తుంది అన్నమాట. బేబీ కదిలినప్పుడల్లా ఇట్లా ఇలా అనాలి, మూమెంట్స్ అక్కడ క్యాప్చర్ చేస్తుంది, లేదంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. NST test అన్నమాట ఇది, కంపల్సరీ చేస్తారు. డాక్టర్ అయితే వచ్చారు. వచ్చిన తర్వాత జెల్ అయితే పెట్టారు 9:30 ఆ టైంకి. మళ్ళీ 2 o'clock వస్తాను, ఈలో పెయిన్స్ స్టార్ట్ అవుతాయి అన్నారు. అండ్ నార్మల్గా ట్రై చేద్దాము, అవకాశం ఉంది కాబట్టి, ఒకవేళ అవ్వలేని పక్షాన మనము C సెక్షన్కి వెళ్దామన్నారు. నాకు ఫస్ట్ నుంచి స్కార్ చెక్ చేస్తున్నారంటే బిఫోర్ C section అయింది కాబట్టి స్కార్ అంతా మంచిగా ఉంది కాబట్టి మనము నార్మల్కి వెళ్దామని చెప్పారు. సో బాల్స్తో కొంచెం వర్కౌట్స్ అయితే చేశాను. ఎవ్రీ 1 అవర్కి ఇలా చేయమన్నారు. నెక్స్ట్ వచ్చి స్క్వాట్స్ అవి చేశాను. స్క్వాట్స్ చేసిన తర్వాత మళ్ళీ నేను కిందకి వెళ్ళి వాకింగ్ కూడా చేశాను. మా బుడ్డదానికి ఏంటంటే పాపం 1 గంట వరకు బాగానే ఉంది. తర్వాత దానికి మళ్ళీ టీత్ పెయిన్ వచ్చి ఇంటికి వెళ్ళిపోయింది. కిషోర్ తీసుకెళ్ళిపోయాడు.
మా అన్నొచ్చాడు, అన్నొచ్చాడు.
బాబాయ్ వెళ్ళిపోయాడా? ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవాలని అనుకోవచ్చు. ఏముంది, ట్రై చేయడంలో తప్పలేదు కదా, నార్మల్ అయితే అయ్యింది, లేకపోతే లేదని చెప్పి ట్రై చేశాను.
అర్ధరాత్రి మధ్యలో తర్వాత.
టైం 12 దాటింది.
12 కాదు, ఒంటి గంట అయింది. ఇప్పుడు చూడలే టైం.
ఒంటి గంట ఆగు. ఒక నిమిషం ఆగు, నేను పడిపోయేలా ఉన్నాను.
ఒంటి గంట. ఒంటి గంట అయింది. ఒంటి గంటకి ఏంటో మరి, ఏం నార్మల్ డెలివరీ ఏమో కానీ చేతికి పెట్టేశారు. సో ఇప్పుడైతే లేబర్ రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారు. రాత్రంతా ట్రై చేశారు జెల్ పెట్టి, నార్మల్ అవ్వడానికి రాలేదు పెయిన్స్ అవి. ఇప్పుడు లేబర్ రూమ్ షిఫ్ట్ చేసి ఏదో చేస్తారంట. ఏం చేస్తారో నాకు కూడా తెలియదు వెళ్ళే వరకు. అంత టైట్ వద్దు, లూజే. ఎర్లీ మార్నింగ్ ఇంకా లేబర్ రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. బ్రేక్ఫాస్ట్ ఇది ఇచ్చారు. 8:30కి డాక్టర్ వస్తారు, ఈలోపు తినేయమన్నారు. అంత పొద్దునే తినలేము. కానీ లక్కీగా ఏంటంటే ఆ రోజు ఎవరూ లేరు, నేనే ఉన్నా అన్నమాట. 3 బెడ్స్కి నేనే మహారాణిని అన్నమాట. ఎవరు లేరు. ఒక పక్క నవ్వు వస్తుంది, ఒక పక్కనైతే టెన్షను. నార్మల్ కదా ఎలా ఉంటుంది ఏంటో తెలియదు అని చెప్పి అదొక టెన్షన్ అయితే ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను డాక్టర్ వచ్చే టైంకి. ఏదో చూద్దాం, ఒక ప్రయత్నం అయితే చేశారు. సక్సెస్ అయితే అయ్యింది, లేకపోతే లేదని చెప్పాను కదా. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి అయితే ఉన్నాను. నెక్స్ట్ వచ్చి డాక్టర్ మెయిన్ మనకి ఇంజెక్షన్ అన్నమాట. ఇక్కడ ఇంజెక్షన్ ఇచ్చారు. సో పెయిన్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఆ పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు లిటరల్లీ నాకైతే ఏడుపు వచ్చేసింది. అంటే నార్మల్ డెలివరీకి చేయాల్సినవి అన్నీ చేశారు వాళ్ళైతే. ఆ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు చాలా పెయిన్స్ వచ్చినాయి, తట్టుకోలేకపోయాను. నిజంగా అనుకున్న నార్మల్ డెలివరీ కూడా ఇంత కష్టమా అనిపించింది. బట్ ట్రై చేయడంలో తప్పులేదు కదా. మా అక్క అయితే నా పక్కన ఉండి పాపం కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంది. అది నా దగ్గరే ఉంది, అమ్మను కూడా పంపించలేదు, నేనే చూసుకుంటానని చెప్పి నా దగ్గర ఉంది అక్క అయితే. పేషెంట్కి తెచ్చిన ఫుడ్ నువ్వు తినేస్తున్నావా? అదొక అడ్వాంటేజ్ తెలుసా నీకు? పేషెంట్ ఏంటది?
సాంబార్ రైస్ అనుకుంటా.
సాంబార్ రైస్,
ఇదేంటో నాకు జావా జావా జావా.
కర్డ్ రైసా, జావా.
పప్పు అంతే. బాగుంది ఫుడ్.
తిను.
మళ్ళీ ఇది కూడా
నాకు చెయ్యి లేవట్లేదు.
నెత్తి పెట్టినా.
వద్దు వద్దు.
కొంచెం.
పూర్వి ఏం తింటున్నా?
అమ్మమ్మ పీస్ ఉందా?
ఇంకో
పీస్ అదిగో అమ్మ దగ్గర ఉంది,
ఇది చాలా
వేసుకో వేసుకో
ఏంటి చాలా
వేసుకో నాన్న.
తీసుకో. బిర్యానీ తినాలనిపించింది, సో బిర్యానీ తింటున్నా. కొంచెంసేపు పెయిన్స్ వచ్చినాయి కానీ పెయిన్ రెస్ట్ ఇచ్చారు. ఇంకా అందుకే తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు బిర్యానీ.
బాగుందా నాన్న బిర్యానీ? నువ్వు నన్ను తిట్టుకుంటున్నావు కదా.
అలా కొద్ది రోజులు తినలేము,
అలా
ఎందుకు?
తినకూడదు అమ్మ.
తినకూడదు.
పూర్వి బాగుందా నాన్న? ఎంత ఆశగా ఎదురు చూస్తుందో.
ఈరోజు వచ్చేస్తుంది కదా నాన్న.
ఈరోజు వచ్చారు.
రెడీ అయిపోయింది అప్పుడే.
నువ్వు పైకి వెళ్ళాక డ్రెస్ చేంజ్ చేసేసుకో, ఈవినింగ్ వేసుకో.
అప్పుడే ఈవినింగ్ కదా.
లంచ్ చేసిన తర్వాత మళ్ళీ వర్కౌట్స్ చేశాను కొంచెంసేపు, బాల్తోని స్క్వాట్స్ అండ్ వాకింగ్ ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ ఇంజెక్షన్ స్టార్ట్ చేశారు. దీనివల్ల పెయిన్స్ అయితే చాలా వచ్చాయి, తట్టుకోలేకపోయాను. మళ్ళీ ఈవినింగ్ డాక్టర్ వచ్చి చూసేసరికి 6కి కష్టంగా ఉంది మరి ఇంకా C-సెక్షన్ చేయాల్సిందే అన్నారు. ఇంకా మార్నింగ్ నుంచి నేను ఆ లేబర్ రూమ్లో ఉండుండి పిచ్చెక్కేసింది. సరే అమ్మ వాళ్ళతో ఉందామని చెప్పి పైకి రూమ్కి వచ్చేసాను. నేను హాస్పిటల్ అడ్మిట్ అయింది 29th May evening admit అయ్యానంటే, అయితే నార్మల్ అవుతుంది లేకపోతే C-సెక్షన్ అని మెంటల్గా ఫిక్స్ అయ్యాము. ఇంకా మనకి ఫ్రైడే వచ్చి మనకి 30th కాబట్టి ఆ రోజు పుడితే మంచిదని చెప్పి ఫిక్స్ అయ్యా. ఇంకా C-సెక్షన్ చేయించుకోవాలనుకుని డిసైడ్ అయిపోయాను లాస్ట్ మినిట్లోని.
నాకి వాటర్
ఏం తాగుతున్నా?
అంత ఫుల్గా ఎందుకు నాన్న?
నీ మీదే నేను అమ్మని డ్రాప్ చేసేసి వస్తా.
భయం అయిపోయింది.
సో ఇప్పుడు ఏంటంటే C-సెక్షన్ అన్నమాట. నార్మల్ చేయడానికి చాలా ట్రై చేశారు పాపం. ముందు రోజు అంటే నిన్న 9:30 నుంచి స్టార్ట్ చేశారు నార్మల్ అవుతుందని. మార్నింగ్ కూడా ఇంజెక్షన్స్ అవి ఇచ్చారు. పెయిన్స్ వచ్చినాయి కానీ అది రాలేదన్నమాట. ఇంకా చూసి చూసి మళ్ళీ రిస్క్ తీసుకోకూడదు ఎందుకని ఇప్పుడు 9 o'clock C-section జరుగుతుంది మళ్ళీ. సో <laughs> ఏముంది ఇంకా C-సెక్షన్, ఎవరు పుడతారో ఏంటో వెయిటింగ్ చూడాలి. వెళ్తున్న టైం అయితే అవుతుంది.
అక్కకేమో అబ్బాయి పుడతారని కళ్ళొచ్చింది, అన్నకేమో చెల్లి, ఇద్దరు ఎవరు పుడతారు?
ఏమో చూద్దాం ఎవరు పుడతారేంటో. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్న ఆపరేషన్ థియేటర్ దగ్గరికి టైం అవుతుంది. ఇంకొన్ని ప్రాసెస్లు ఉంటాయి కదా చేయడానికి వాళ్ళు.
నేనైతే ఆపరేషన్ థియేటర్లో ఉండేసరికి మా వాళ్ళైతే బయట వెయిటింగ్, ఎవరు పుడతారు ఏంటని చెప్పి కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదా. ఇంకా మా పూర్వీకి అయితే వెయిటింగ్ మెయిన్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఆడుకుంటున్నా. నాకు ఇది దొరికింది, అక్క వల్లనే నాకు ఈ ప్లేగ్రౌండ్ దొరికింది గైస్. అక్కకి thanks, ధన్యవాదాలు. సో నేనైతే ఇల్లు బిల్డ్ చేస్తున్నా నా కోసం గైస్.
ఫైనల్లీ నాకు C-సెక్షన్ అయితే స్టార్ట్ అయింది. నేను వీళ్ళకి రిక్వెస్ట్ చేశాను డాక్టర్కి, నాకు కొంచెం క్లిప్ కావాలని చెప్పి. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే క్లిప్ తీసుకున్నాను. ఎవరు పుట్టారేంటో చూడండి. నా బిడ్డను చూసిన మరుక్షణం నేను పడ్డ 9 మంత్స్ కష్టం అంతా మర్చిపోయాను. యాక్చువల్గా నేను పోస్ట్ పెట్టకపోవడం రీజన్ ఏంటంటే డైరెక్ట్ మీకు చూపించాలి, మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని. పాప పుట్టినా బాబు పుట్టినా నేను పోస్ట్ పెట్టొచ్చు, నేను కావాలని పెట్టలేదు. మెయిన్ మీకు వీడియోలో చూపించాలని ఒకే ఒక రీజన్.
నాకు కావాలి.
చూడు ఏదో చెప్తున్నా, హాయ్ చెప్తున్నా.
హాయ్.
టచ్ చేయి, ముక్కు టచ్ చేయి, టచ్ చేయి, ఏం కాదు.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
కానీ ఏం కాదు. ఎట్లది?
గర్లా?
మేకప్ అంతా వేస్తావా?
చెల్లికి ఆకలి అవుతుంది, నువ్వేం ఇయ్యట్లే.
ఊపకు ఊపకు అంతే, ఊపకు నాకు.
పట్టుకో.
మమ్మీ కొంచెమే కొంచెమే.
నాన్న ఇప్పుడు పెట్టు. ఆగాగు, ముద్దు పెట్టు, పోయి లోపలికి పెట్టాక పోయి పోయి.
అరే అరే ఆగట్లేదా?
ఆకలి అవుతుంది చెల్లికి.
మొత్తానికి నా డెలివరీ వ్లాగ్ అయితే ఇలా అయ్యింది. హోప్ఫుల్లీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా బిడ్డనైతే బ్లెస్ చేయండి. సి సెక్షన్ అయిన నెక్స్ట్ డే ఇంకా వాక్ ఎట్లా ఉంటుంది అనేది స్పెషల్గా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నరకము. ఫస్ట్ మమ్మల్ని ఐసీయూలో ఉంచారు ఆ రోజు నైటు. నెక్స్ట్ డే మార్నింగే ఇక్కడ ఈ రూమ్కి పంపించారు. అక్కడ అయితే నర్సు నా చేత కొంచెంసేపు వాకింగ్ అది చేయించింది. మళ్ళీ రూమ్లోకి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను. మామూలు నరకం కాదు అసలు. లేచేటప్పుడైతే లిటరల్లీ ప్రాణం పోయేది. ఇద్దరు సపోర్ట్ తీసుకున్నాను లేవడానికి, పడుకోవడానికి. అసలు మామూలు నరకం కాదు. ఇది నాకు ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట. అంటే నార్మల్ అయితే నార్మల్ అవుతుంది, లేకపోతే సి సెక్షన్ చేయించుకోవాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. అదే ఏదైనా కానీ ట్రై చేయడం తప్పు లేదనిపించింది నాకైతే. నాకు ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది. బట్ డాక్టర్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చారు మా భారతి గారు. Thank you so much అండి. Thanks a lot. Day 1 నుంచి నాకు చాలా సపోర్ట్ ఇచ్చి నన్ను బాగా మోటివేట్ చేసుకుంటూ వచ్చారు. Thank you so much each and every one. చాలామంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. Thanks a lot. నన్ను నా బిడ్డని బ్లెస్ చేయండి. ఏమనుకోవద్దు, కొంచెము బేబీ ఉంది కాబట్టి నేను వీడియోస్ అవి డౌన్లోడ్ చేసుకోవద్దన్నాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.